Seshachalam అటవీ ప్రాంతంలోని విషసర్పాలు తరచూ బయట కనిపిస్తుండటంతో భక్తుల్లో వణుకు పుడుతోంది. నడక మార్గాల్లోనే కాకుండా భక్తులు సేద తీరే చోట్ల, వీఐపీలు బస చేసే కాటేజీలు, స్థానికులు నివాసముండే ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. తాజాగా శుక్రవారం రోజున పద్మావతి ఎంక్వైరీ కార్యాలయం సమీపంలోని సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్కు చెందిన గెస్ట్ హౌస్లో పాము కనిపించింది. 5వ నెంబర్ రూంలో నాగుపామును గుర్తించారు. గెస్ట్ హౌస్ను శుభ్రం చేస్తున్న సిబ్బందికి అనుకోని అతిథిలా నాగుపాము ప్రత్యక్షమైంది. దాదాపు 5 అడుగుల మేర ఉన్న నాగుపాము కనిపించడంతో స్టాఫ్ భయంతో అక్కడి నుంచి పరుగులు పెట్టారు. బయటకు వచ్చి అక్కడున్న అధికారులకు సమాచారం ఇచ్చారు. వెంటనే పాములను రెస్క్యూ చేసే టీటీడీ ఫారెస్ట్ ఉద్యోగి భాస్కర్ నాయుడుకు సమాచారం ఇచ్చారు. వెంటనే అక్కడ వాలిపోయిన భాస్కర్ నాయుడు నాగుపామును చాకచక్యంగా పట్టుకుని బయటకు తెచ్చాడు. అటవీ ప్రాంతంలో వదిలిపెట్టడంతో హమ్మయ్య అంటూ అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
హేయ్!
హ్మ్.
రారా చేసుకుంది పూట. నాకు పంపించే మళ్ళీ.
ఆ అన్న ఫోన్‌లో ఉండేది కదా!